విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నః షణ్ముఖః ప్రచోదయాత్.
హర మహాదేవ వట్టివేల్ మురుగనికి అరోం హర.
నమః. కృష్ణా జిల్లా మోపిదేవి మండలం మోపిదేవి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవాలయనందు ఈ నెల ఇరవై ఏడవ తారీఖు నుంచి ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు కూడా స్వామివారికి విశేషంగా స్వామివారి దేవస్థానంలో పవిత్రోత్సవ కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. అలాగే ముప్పై తారీఖు మంగళవారం నాడు స్వామివారి జన్మ నక్షత్రం ఆషాఢ కృతిగా ఆడికృతిగా సందర్భంగా ఉదయం తొమ్మిది గంటలకు స్వామివారికి అమ్మవారికి శాకాంబరి అలంకారం, అలాగే ఉదయం పది గంటలకి మహాన్యాస పారాయణ కార్యక్రమం, అలాగే పదకొండు గంటలకి ఏకాదశి ద్రవ్యాలతో స్వామివారికి అభిషేక కార్యక్రమం జరుగుతుంది. అలాగే మధ్యాహ్నం మూడు గంటలకి విశేషంగా స్వామివారి లక్ష బిల్వార్చన పుష్పార్చన కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రం నాలుగు గంటలకి రుద్రహోమం, అలాగే సాయంత్రం ఐదు గంటలకి స్వామివారికి శాంతి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకి పంచహారతులు, నీరాజన మంత్రపుష్పం జరుగుతుంది. కావున యావన్ మంది భక్తులు కూడా ఈ నాలుగు రోజులు స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి గురు దత్తాత్రేయ పరదేవతాయ నమః. సుబ్రహ్మణ్యాయ శేషాయ శివాయ శివమూర్తయ బ్రహ్మాండవాహదేహాయ నాగరాజాయ తే నమో నమః. మోపిదేవి గ్రామం, కృష్ణా జిల్లా, ఈ యొక్క మోపిదేవి మండలం, ఈ గ్రామంలో వేయించేసిన వల్లీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు అంటేనే మనకు తమిళనాడులో ఉన్న ఆరు క్షేత్రాలు దర్శించిన యొక్క సత్వరమైన ఫలితాన్ని మనం పొందుతామని చెప్పి, స్వామివారి యొక్క అనుగ్రహాన్ని మనం పొందుతామని చెప్పి ప్రతి ఒక్క భక్తుడికి కూడా విశ్వాసం. పంచారామాల్లో ఏకకాలంలో సందర్శిస్తే విశేషమైన యొక్క సంకల్పం కలుగుతుందో అట్లాంటిది మోపిదేవి గ్రామంలో స్వామివారిని యొక్క సందర్శిస్తే ఆరు క్షేత్రాలు కూడా వెళ్ళి దర్శనం చేసుకున్న సత్వరమైన ఫలితాన్ని పొందుతాం. పొందడమే కాకుండా స్వామివారి యొక్క సన్నిధానానికి ఎవరొచ్చి వట్టివేలు మురుగునికి అరోం హర అని చెప్పి అంటారో ఆ స్వామివారి యొక్క సంకల్ప సిద్ధులైపోతారు. ఆ స్వామివారి యొక్క షట్కృత్యకలు, ఆరు కృత్తికలతో, ఆరు రూపాలతో, ఆరు ముఖాలతో స్వామివారు షణ్ముఖ రూపంగా ఆవిర్భవించిన స్వామివారు ఇక్కడ సర్వాంతర్యామి అయి లింగ రూపంలో ఉండటం చాలా విశేషం. ఈ యొక్క స్వామివారికి ఆషాఢ మాసంలో కృత్తికా నక్షత్రానికి మూడు రోజుల ముందు సృష్ట్యా సృష్ట్య దోష నిర్హరణార్థం వచ్చిన భక్తులందరూ కూడా సంకల్పం చేసి ఆ సంకల్పం సిద్ధించాలంటే ఆలయంలో పవిత్రత చేకూరాలి. ఆ పవిత్రతకు చేకూరాలంటే ఎవరైనా సరే ఏ రకంగా అయినా కొంతమంది తెలియకుండా తెలుసో స్నానం చేసో చెయ్యకో అవకాశాన్ని బట్టి గ్రామాంతరాల నుంచి వస్తూ ఉంటారు. వాటన్నిటికీ కూడా ఆ పవిత్రతను కాపాడటానికి ఆత్మ భూభాండ దేహ ద్రవ్య పదార్థ శుద్ధ్యర్థం అని చెప్పి ఆ స్వామివారి యొక్క ఆలయంలో లఘు సంప్రోక్షణ కార్యక్రమం, దాన్నే పవిత్రోత్సవాలుగా స్వామివారికి విశేషంగా పట్టు పవిత్రాలతో స్వామివారి యొక్క కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి ప్రారంభం చేయడం జరిగింది. ఈ రోజున స్వామివారికి శనివారం నాడు, ఆదివారం నాడు, సోమవారం నాడు ఉదయం వరకు కూడా విశేషంగా స్వామివారికి మూలమంత్రాలతో లక్ష మూలమంత్ర జపము, అనంతరము స్వామివారికి విశేషంగా మూలమంత్ర హోమాలు, బలిహరణ, ఆలయ విశేషంగా అమ్మవార్లకి వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివార్లకి విశేషంగా అభిషేకాలు, అనంతరం ఈ పట్టు పవిత్రాలు స్వామివారికి సమర్పించడము, అంత కార్యక్రమాలు జరిగి సోమవారం నాడు ఉదయం మన దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి అసిస్టెంట్ కమిషనర్ గారి యొక్క నేతృత్వంలో పూర్ణాహుతి కార్యక్రమం పూర్తవుతుంది. అనంతరము కూడా స్వామివారికి ఆ రోజు నుంచి సాయంత్రం నుంచి కూడా స్వామివారి యొక్క కృత్తికా నక్షత్రం, ఆషాఢ మాసం అంటేనే ఆడి మాసము అనే యొక్క అందరికీ కూడా విశేషం. ఆడి మాసంలో ఎప్పుడు ఎవరిని తొలేకాదశి ఒకటి, కృత్తికా నక్షత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క జన్మ నక్షత్రం, ఈ రెండు నక్షత్రాలని మనం పురస్కరించుకొని ఆషాఢ మాసంలో కృత్తికా నక్షత్రం రోజున ఈ సంవత్సరము చాలా విశేషం. మంగళవారము కృత్తికా నక్షత్రం రావటం చాలా విశేషం. కా స్వామివారి యొక్క కృత్తికా నక్షత్రంలో అమ్మవారికి, వల్లి అమ్మవారికి, దేవసేన అమ్మవారికి శాకాంబరి అలంకారాలు. ఈ శాకాంబరి అలంకారాలు చేయడం వల్ల ఏమిటయ్యా అండి, ఏమంటే కాయగూరలన్నీ తీసుకొచ్చి స్వామివారి దగ్గర సమర్పించేసి స్వామివారి దండగా వేసేస్తే సరిపోతుందా అని అనుకోవచ్చు కొంతమంది భక్తులు. ప్రగాఢమైన యొక్క సంకల్పం సిద్ధితో ప్రతి ఒక్కరూ కూడా వస్తారు. ఎందుకయ్యా అంటే వాణిజ్య పంటలన్నీ కూడా ఇక్కడి నుంచి కూడా వర్షాకాలం ప్రారంభమవుతుంది. శ్రావణ మాసం నుంచి కూడా పంటలన్నీ కూడా సమృద్ధిగా కావాలి. పశు శిశు రక్షణార్థం సర్వే జనా సుఖినో భవంతు, అస్మిన్ దేశే అస్మిన్ గ్రామే అస్మిన్ రాష్ట్రే అన్ని అన్ని చోట్ల కూడా బాగుంటే ప్రతి ఒక్క మానవుని మానవుని యొక్క జీవన విధానం బాగుంటుంది. తర్వాత గోరక్షణ జరుగుతుంది. ప్రతి ఒక్క ప్రాణికి కూడా ఆకలి అన్నవాడికి అన్నం దొరుకుతుంది. ఇవి ఎట్లా అంటే పరమాత్మ స్వరూపమైన యొక్క పరమేశ్వరుని ఆశ్రయించాలట. ఏ విధంగా అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ, స్వామి నువ్వే, అందుకనే దండం దశగుణం భవేత్ అన్నారు. ఒక నమస్కారం చేసుకుంటే స్వామివారు అనేక రకాల యొక్క కోరికలను తీరుస్తారట. అటువంటి యొక్క సంకల్ప సిద్ధులు అవ్వటానికి ఆ రోజున శాకాంబరి అలంకారంతో స్వామివారికి విశేషంగా అలంకారం జరుగుతుంది. ఉదయం పూట విఘ్నేశ్వర పూజ, అష్టోత్తర కలశాభిషేకము, అనంతరము స్వామివారికి విశేషంగా మారేడు దళాలతోనూ పూ పూలతోనూ స్వామివారికి బిల్వార్చన కార్యక్రమము, ప్రదోషకాలంలో స్వామివారికి రుద్రహోమము, అనంతరము స్వామివారి యొక్క శాంతి కళ్యాణము, ఆరు గంటలకు మహానివేదన, మహామంత్ర పుష్పము కార్యక్రమాలతో పూర్తవుతాయి. కనుక ఈ కార్యక్రమాలన్నీ కూడా వచ్చిన భక్తులందరికీ కూడా ఇటువంటి అసౌకర్యం లేకుండా సౌకర్యం కోసము వచ్చిన వాళ్ళకందరికీ కూడా తీర్థ ప్రసాదాలు, స్వామివారికి స్వామివారి ఆశ్రయించిన వాళ్ళకందరికీ కూడా విశేషంగా దర్శనాలు అన్నీ కూడా జరగడానికి మా దేవాదాయ ధర్మాదాయ కమిషనర్ గారి యొక్క ఆధ్వర్యంలో, మా అసిస్టెంట్ కమిషనర్ గారు సూర్యధర చక్రధరరావు గారి యొక్క నేతృత్వంలో ఆనువంశిక ధర్మ కార్యక్రమాల్లో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. కనుక సర్వే జనా సుఖినో భవంతు. ప్రతి ఒక్కరూ రండి, స్వామిని సందర్శించండి, సంకల్ప సిద్ధులవ్వండి, పునర్దర్శనాన్ని పొందండి. వట్టివేల్ మురుగనికి అరూం.
ఈ కృష్ణా జిల్లా మోపిదేవి మండలం మోపిదేవి గ్రామంలో వేంచేస్తున్న వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆడి కృత్తిక స్వామివారి జన్మ నక్షత్రం సందర్భంగా ఈ రోజున పుణ్యావచనం పంచగవ్య కార్యక్రమాలతోటి ప్రారంభమైంది. మరి రోజు కూడా స్వామివారి విశేషంగా హోమాలు ఇవన్నీ కూడా జరుగుతాయి. అలాగే రేపొద్దున మరి పవిత్రోత్సవాలు కూడా జరుగుతాయి. పవిత్రోత్సవాలు అవరోహణం ఇవన్నీ కూడా జరుగుతుంది. తర్వాత మంగళవారం నాడు స్వామివారికి ఆడికృత్తిక ఆ రోజున విశేషమైన స్వామివారి అలంకారం, అలాగే స్వామివారి అమ్మవార్లు కూడా ఆషాఢ మాసంలో రైతులు అందరికీ కూడా పాడి పంటలు సమృద్ధిగా పండి రాష్ట్రం తద్వారా దేశం తద్వారా ప్రపంచం కూడా ఉన్న ఈ మానవాళంతా కూడా సంతృప్తికరంగా ఉండడానికి కోసం మరి ఈ యొక్క శాకాంబరి అలంకారం చేయటం అనేది దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఆనవాయితీకి వస్తుంది. ఆ ఆనవాయితీని పురస్కరించుకుని మరి మంగళవారం నాడు స్వామివారికి అమ్మవారికి కూడా శాకాంబరి అలంకారం, ఆ రోజు ఆడికృతిక ముగింపు కార్యక్రమాలు ఇవన్నీ కూడా జరుగుతాయి. కావున భక్తులందరూ కూడా ఈవేళ నుంచి మంగళవారం వరకు ప్రతిరోజు జరిగే ఈ యొక్క దైనందిన కార్యక్రమాల్లో మరి మా విశేషంగా పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు అవుతారని మీ ద్వారా భక్తులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.